ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సీడాప్ మరియు డిఆర్డీఏ సంయుక్త ఆధ్వర్యంలో గౌరవనీయులైన శ్రీ పాశం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు గూడూరు నియోజకవర్గం ఆదేశాల మేరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి గూడూరులోని డిఆర్డబ్ల్యూ డిగ్రీ కళాశాల నందు ఈరోజు జాబ్ మేళా నిర్వహించడం జరిగినది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు ఈ జాబ్ మేళాలో హాజరైన హెచ్ఆర్ ప్రతినిధులను ఇంటర్వ్యూ ప్యానెల్లో కలిసి జాబ్ రోల్ మరియు వేతన విషయాలు తెలుసుకున్నారు. అదేవిధంగా ఇంటర్వ్యూలకు హాజరయ్యే యువతి యువకులకు మరెన్నో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని హెచ్ఆర్ ప్రతినిధులకు తెలిపారు. గౌరవ ఎమ్మెల్యే గారు ఈ జాబ్ మేళా ఉద్దేశించి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న యువతి యువకులు జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. జాబ్ మేళాలో పాల్గొని అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా సాంఘికంగా రాణించాలని, అంతేకాకుండా జీతం గురించి ఆలోచించకుండా ఉపాధి గురించి ఆలోచించి కష్టపడి పనిచేసి రాణించాలన్నారు. అంతేకాకుండా రాబోయే నెల రోజుల్లో పెద్ద ఎత్తున మరో జాబ్ మేళా నిర్వహించి ఇరవై నుంచి ముప్పై కంపెనీలు పిలిపించి వెయ్యి మందికి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ప్రణాళిక స్కిల్ డెవలప్మెంట్ వారితో చేస్తున్నామని తెలిపారు. అలాగే ఐదు సంవత్సరాల్లో ఇటువంటి జాబ్ మేళాలను అధిక సంఖ్యలో నిర్వహించడం జరుగుతుందని యువతను ఉద్దేశించి తెలిపారు. మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ వారిచే ప్రతి నెల గూడూరు నియోజకవర్గంలో మినీ జాబ్ మేళాలు కూడా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ ప్రిన్సిపల్ హనుమంతరావు గారు డిఆర్డబ్ల్యూ కాలేజ్ మాట్లాడుతూ మా కళాశాలలో ఇలాంటి జాబ్ మేళా నిర్వహించడం ద్వారా నిరుద్యోగ యువతకి ఎక్కువ మంది ఉపాధి అవకాశాలు దొరుకుతాయని ఆనందం వ్యక్తం చేశారు.
అన్ని ఇండస్ట్రీలు ఆహ్వానిస్తున్నారు మన స్టేట్కి. ఆ నేపథ్యంలో ఇక్కడ అందరూ జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాం మనం. ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో, అంటే పై వాళ్ళకి కాకుండా, పై లెవెల్ వాళ్ళకి కాకుండా ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ లెవెల్ ఎవరైతే ఉంటారో నిరుద్యోగులకి వాళ్ళకి ఇక్కడ మనం పిలిపించి కంపెనీలు పిలిపించి ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ద్వారా ఇక్కడ మనం ఏర్పాటు చేస్తాం. అది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరు ఎవరు సెలెక్ట్ అవుతారో సార్ చెప్పిన అందరూ సెలెక్ట్ అవుతారు. సెలెక్ట్ చేసిన భవిష్యత్తులో గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ఒక రెండు మూడు నెలలు పనిచేసి మళ్ళీ మానేసిన మొట్టమొదటి ఉద్యోగం ఇచ్చింది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు, తర్వాత సార్ వాళ్ళ కంపెనీ. అది గుర్తుపెట్టుకోండి తల్లి, మర్చిపోవద్దు. ఇప్పుడు ఉద్యోగాలు ఉద్యోగాలు అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు, ప్రైవేటు ఉద్యోగాలు కూడా ఉద్యోగాలు. ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగాలతో పాటు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు లక్షల్లో సంపాదిస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు అదే అదే అదే.
సార్ అప్రిషియేట్ చేయాలి. They are willing to go వేరే లొకేషన్కి వెళ్ళి చేయడానికి they are willing. ధైర్యంగా ముందుకు వచ్చి ఇక్కడ వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేయాలి వాళ్ళని నిజంగా. ఎందుకంటే అమ్మాయిలు గర్ల్స్ ఓన్లీ చాలా అదే అదే మన వాళ్ళు ధైర్యంగా బయటకు వెళ్ళి జాబ్ చేయగల సత్తా ఉందని ప్రూవ్ చేశారు.
అదే ఆడవాళ్ళు కొంచెం ధైర్యంగా ఉన్నారంటే అదే కదా గొప్ప. తల్లి మీరంతా చేస్తే రాష్ట్రానికి గౌరవం, రాష్ట్రానికి గౌరవం, చంద్రబాబు నాయుడు గౌరవం. ఇంకా కూడా మీరు అందరూ ఇటు చేస్తా ఉంటే ఇంకా కూడా మోడీ గారు ఇంకా ఎన్నో ఇండస్ట్రీస్ మన ఆంధ్రాకి మళ్ళిస్తారు. మీలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీలాంటి పేదవాళ్ళు అంతా కోటేశ్వరులు ఎవరు కోరరు ఇక్కడ ఉన్నా అంతా మధ్యతరగతి మన అంటే పేదవాళ్ళు కూడా మంచిగా వస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఎంత మీరంతా కలిసి ఉంటారు.
గారికి, అలాగే కళాశాల training and placement officer Srinivas గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన వివిధ కంపెనీల ప్రతినిధులకు, అలాగే ఆ, ఉద్యోగాల కోసం ఇక్కడికి విచ్చేసిన ఆ, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నమస్కారం. ఎమ్మెల్యే గారికి కొంచెం టైట్ షెడ్యూల్ వల్ల కొంచెం డిలే అయింది. అందుకని ముందుగా మనల్ని ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేసేమన్నారు. సార్ తర్వాత వచ్చి జాయిన్ అవుతారు. ఆ, ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. ఆ, మంచి కంపెనీలు ఆ, ఏడు నుంచి ఎనిమిది దాకా మనకి ఇక్కడికి వచ్చున్నాయి. ఆ అందరికీ కూడా చేసిన విధంగా మీకు తగ్గ ఏ కంపెనీ వెళ్ళాలనుకుంటే ఆ కంపెనీ మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా తీసుకొని తీసుకొని వాళ్ళ ఇంటర్వ్యూ ప్రొసీజర్ మొదలవుతుంది. Then the procedure process continues as per the company rules and regulations. అలాగే ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే మా వాలంటీర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ హెల్ప్ తీసుకుని మీరు ముందుగా రిజిస్ట్రేషన్ అవ్వాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంటుంది. సో ఎవరైనా ఇంకా ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే ఇమీడియట్ గా దాన్ని చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. So I request Shri Lokanatham గారు to say few words.
Venkateswararao గారికి మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారాలు చేస్తున్నాను. నేను ఒక లెటర్ ఇచ్చాను, సార్ మా గూడూరులో చాలా ఫ్యాక్టరీస్ వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి సార్. చాలామంది ఐదో క్లాస్ నుంచి పీజీ వరకు చదువుకొని ఇంట్లో నిరుద్యోగులుగా ఉంటున్నారు. ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు, మగవాళ్ళు ఉంటున్నారు. దయచేసి అవకాశం ఉంటే మాకు ఒక జాబ్ మేళా కండక్ట్ చేయండి సార్ అని చెప్పిన తర్వాత మా కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి మా లోకనాథం గారు, ఈయన డిఆర్డిఏలో ఉంటారు, ఈ స్కిల్ డెవలప్మెంట్ మొత్తం చూస్తూ ఉంటారు. ఆయన పిలిపించి మీరు గూడూరులో ఒక మంచి క్యాంప్ ఆఫీస్లో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయండి అని చెప్పిన తర్వాత మంచి కాలేజీ మా డిఆర్డబ్ల్యూ కాలేజ్, ఈ కాలేజీలో మా తమ్ముడు హనుమంతు, మా తమ్ముడు, మా గురువు గారి కుమారుడు, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి, పెద్దలు మాజీ ఉప మున్సిపల్ చైర్మన్ శ్రీ కిరణ్ కుమార్ అన్న గారికి, అలాగే సోదరుడు జిల్లా అధికార ప్రతినిధి, మూడు సార్లు మున్సిపల్ కౌన్సిలర్గా ఇచ్చినటువంటి మా బిల్లు వెంకటరమణ గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, అలాగే ఉప ప్రిన్సిపాల్ గారికి నా నమస్కారాలు. మీ అందరు కూడా నా ఆశీర్వాదాలు. ఎందుకంటే సంతోషం అమ్మా, నేను నేను ఒకటే, నేను కూడా మీలాగా చదువుకొని వచ్చిన వాడిని. నాకు కూడా ఉద్యోగం లేక రాజకీయాల్లోకి వచ్చా. నాకు ఉద్యోగం ఉంటే నేను కూడా ఉద్యోగం చేసేవాడినమ్మా. నేను ట్రై చేశాను, ప్రైవేట్ ఉద్యోగం కోసం కూడా ట్రై చేశానమ్మా. పీజీ అయిన తర్వాత ప్రైవేట్ ఉద్యోగం కూడా రాలేదమ్మా. తర్వాత వెలుగులో రాస్తే వెలుగులో ముందు సీసీగా సెలెక్ట్ అయినా, తర్వాత ఒక ఆరు నెలల తర్వాత ఏపీఎం అయినా, ఆ వెలుగులో కంటిన్యూ అయిన తర్వాత నాకు అంటే ఎప్పుడంటే అమ్మా, నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత నాకు ఎగ్జామ్, మున్సిపల్ చైర్మన్గా ఐదు సంవత్సరాలు గూడూరులో ఉన్నాను. తొంభై ఐదు నుంచి రెండు వేల వరకు ఈ గూడూరు మున్సిపాలిటీకి మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత ఉద్యోగం కోసం భార్య బిడ్డను సాకేందుకు నేను జాబ్లో జాయిన్ అయ్యాను, జాయిన్ అయినా. అయిన తర్వాత నేను పొలిటికల్ లీడర్ అని తెలిసి వన్ ఇయర్ తర్వాత, బాబు నువ్వు రిజైన్ చేయనైనా, నువ్వు రాజకీయ నాయకుడు అంట, నువ్వు తెలుగుదేశం పార్టీ అంట అని చెప్పిన తర్వాత రాజీనామా చేసి అప్పటి నుంచి మళ్ళీ చదువుకున్నాను తల్లి. నేను కూడా గ్రూప్ వన్ సివిల్స్ ప్రిపేర్ అయ్యానమ్మా. కానీ అక్కడ ఎక్కడ రాక, ఎక్కడ పోయినా కానీ ఫస్ట్ క్వాలిఫై అవుతాము ప్రిలిమ్స్లో, మెయిన్స్లో పోయిన వాళ్ళకి పరిస్థితి అంత నాలెడ్జ్ మాకు లేదమ్మా. కాబట్టి నేను కూడా నిరుద్యోగంగా ఉన్న తర్వాత ఈ రాజకీయాల్లోకి వచ్చా. అంటే నేను కూడా మీ దగ్గర వచ్చిన వాడిని. నేను కొత్తగా పైనుండి మా అమ్మ నాన్నలు పెద్ద పొలిటికల్ ఫ్యామిలీ నుండి వచ్చిన కదమ్మా. నేను కూడా కింద నుండి గ్రాస్ లెవెల్ నుండి స్లమ్ ఏరియాలో వచ్చినానమ్మా. నేను ఇంకో ఏరియా కదమ్మా, స్లమ్. ఈరోజు కూడా ఆ స్లమ్లోనే ఉంటున్నామ్మా. రెండుసార్లు ఎమ్మెల్యేని, ఒకసారి మున్సిపల్ చైర్మన్ అయినా నేను ఉండేది స్లమ్ ఏరియాలోనే. కాబట్టి నాకు బాధ, నిరుద్యోగుల బాధ నాకు తెలుసు. కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ టైం ఇదే కాలేజీలో దాదాపు ఒక వెయ్యి మందికి ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేశామమ్మా. అందులో చాలా మంది సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు కూడా నాకు ఎక్కడన్నా కనిపిస్తే, అన్నా నమస్తే అన్నా, ఆ రోజు మీరు జాబ్ మేళా పెట్టారన్నా, నేను సెలెక్ట్ అయ్యానన్నా, ఈరోజు నా పరిస్థితి బాగుందన్నా అని చెప్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందువల్లంటే వాళ్ళందరూ కూడా పాపం కోటేశ్వరులు ఎవరు మన దగ్గరికి ఎవరు రారు. వచ్చేది పేదవాడు, నిరుపేద, మధ్యతరగతి, ఈ మూడు కేటగిరీలకి ఉద్యోగాలు మిగతా వాళ్ళు డబ్బు ఉంటాయమ్మా, ఉద్యోగం చేసినా చేయకపోయినా ఒకటే, డబ్బు ఉండదు కాబట్టి కట్నం ఇచ్చి పెళ్లి చేస్తారు, కోట్లు ఉంటాయి, వాళ్ళ దగ్గర ఉంటాయి. కానీ పేదవాళ్ళ దగ్గర పరిస్థితి మనం కూడా మనం ఇప్పుడు దాకా చదివించినటువంటి మన తల్లిదండ్రుల్ని మనం చూడాలంటే ఖచ్చితంగా మనం కూడా ఏదో ఒకటి అవసరం, ఏదో ఒక జాబ్ ఉంటే మన తల్లిదండ్రులు చూసినందుకు కృతజ్ఞతగా వాళ్ళని కూడా చూడగలుగుతాం. అది కూడా లేకపోతే ఇబ్బందికరమైనటువంటి పరిణామం. ఆ ఉద్దేశంతోనే నేను ఈ జాబ్ మేళా పెట్టాలనుకున్నా. ఈరోజు దాదాపు ఎనిమిది కంపెనీలు ఈరోజు గూడూరుకు వచ్చి ఈ జాబ్ మేళాన్ని కండక్ట్ చేసి దాదాపు మూడు వందల యాభై మంది ఈరోజు ఎంపిక అయ్యేటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే సంతోషం ఏంటంటే పురుషులు ఉన్నారు, కానీ మీ అందరికన్నా నాలుగు రెట్లు మహిళలు ఉన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో మహిళలే ఇప్పుడు కూడా పైచేయి దేంట్లోనే కానీ, ఎందుకంటే మహిళలు అనుకుంటే ఏమైనా చేయగలరు, ఎందుకంటే పెద్ద పెద్ద యుద్ధాలు జరిగాయి. అంతే తప్ప ఇట్లా పబ్లిక్గా ఒక జాబ్ మేళా కండక్ట్ చేసి ఎవరికి సంబంధించిన ఉద్యోగం ఏం కావాలని చెప్పి వాళ్ళు ఇంటర్వ్యూలు చేసి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి నాకు తెలిసి గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి పరిస్థితి లేదు. అది వాస్తవం, అది మీకు తెలియాలి. ఎందుకంటే మీరు చదువుకోని పిల్లలు కాదు. మేము రాజకీయాలు చెప్పేదాకా పాపం ఏమి లేని వాళ్ళకి మేము అబద్ధాలు చెప్తే ఇనే పరిస్థితి మీకు లేదు. మీ అబద్ధాలు కూడా మీకు చెప్పినా మీకు అన్నీ తెలుసు. ఎందుకంటే మీరు గత ఐదు సంవత్సరాలు మీరు పరిస్థితి చూస్తుంటారు. ఈ ఐదు సంవత్సరాల్లో గెలిచినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచినటువంటి ఈ యొక్క ఏడెనిమిది నెలల్లోనే ఈ రాష్ట్ర ప్రగతి కూడా మీరు చూస్తుంటారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాబోయే జనరేషను మీరే ముఖ్యం తల్లి. ఎందుకంటే రాబోయేది మీరే. మాకెంత వయసులు అయిపోయాయి, మేము ఉంటే నెక్స్ట్ ఉంటాం, తర్వాత మా పరిస్థితి అయిపోద్ది. తర్వాత మీరు రావాలి, వచ్చి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ నిరుద్యోగులు అనేవారు ఉండకూడదు. ఇక్కడ ఈ రాష్ట్రంలో కొత్త కొత్త పరిశ్రమలు రావాలి. ఇతర దేశాల నుంచి ఇక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టి అనేక కంపెనీలు స్థాపించాలి. స్థాపిస్తే ఇక్కడ చదివేటువంటి మనం మనం ఎక్కడికో చెన్నైకో బెంగళూరుకో ఇంకెక్కడికో పోయి జాబ్ చేయకుండా మనం పుట్టిన దగ్గరే మన దగ్గర జాబ్ చేస్తే మనకి సంతోషం. అటు కాకుండా మనం వెళ్ళి చెన్నైలోనూ బెంగళూరులోనూ మనం వెళ్ళి అక్కడ ఏదో ఒక రూముల్లో ఉండి మనం ఏమవుతామని చెప్పి తల్లిదండ్రులకు ఇంట్లో ఆందోళన కలిగి ఎప్పుడూ ఇరవై నాలుగు గంటల ఫోన్తో టచ్లో ఉండి ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం కాకుండా మన దగ్గర లోకల్గా ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి దగ్గర ఉన్నటువంటి సూళ్లూరుపేట దగ్గర మనకి అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా మాట్లాడి, అలాగే మన లోకనాథం గారి చొరవతో ఈ యొక్క జాబ్ మేళాన్ని కండక్ట్ చేస్తున్నాం తల్లి. ఒకటి చెప్తున్నానమ్మా, ఒకవేళ ఈ జాబ్ మేళాలో ఈ మూడు వందల యాభై మందిలో మీరు లేకపోతే మీరు ఏమి డిసప్పాయింట్ చెందమ్మా. త్వరలో మరొక వెయ్యి మందికి వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పించే విధంగా జాబ్ మేళా నారా లోకేష్ గారి కోరిక మేరకు ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం తల్లులారా. మీరు అందరూ చూసుంటారు, యువ నాయకుడు నారా లోకేష్ యువగళంలో చెప్పాడు, ఇరవై లక్షల ఉద్యోగాలు మేము వస్తే, ఎన్డీఏ గవర్నమెంట్ వస్తే మోడీ గారు పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో మేము ఫిలప్ చేస్తామని చెప్పాడు. దాని ప్రకారం దాదాపు ఆరేడు లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ ఫిలప్ చేశాడు. ఇంకా కూడా ఉద్యోగాలు ఫిలప్ చేసే విధంగా ఈ విధమైనటువంటి జాబ్ మేళాలు కండక్ట్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ఉద్యోగాల్లో చేర్చుకునే పరిస్థితి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అమ్మా మనం పనిచేయాలా, పనిచేయాలా, మన తల్లిదండ్రులని చూడాలా. ఇంకా దీనికన్నా బెటర్ మీకు ప్లేస్మెంట్ వస్తే దాంట్లో జాయిన్ అవ్వాలా. కాబట్టి దయచేసి అందరూ కూడా ఒకటి ఆలోచించండమ్మా, మనం చదువుకున్న దానికి అలాగే స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ అంటే ఏదో దాంట్లో మనం నైపుణ్యం చెంది ఉండాలి, అట్లా లేకుండా కూడా ఇబ్బందికరం వాతావరణం. అలా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెట్టినందుకు ఈ ముఖ్యమంత్రి గారిని జైల్లో వేసిన సంగతి కూడా మీకు తెలుసు. అన్యాయం అంటే ఇప్పుడే చెప్పాడు మీ ప్రిన్సిపాల్ గారు, ముప్పై ల్యాప్టాప్లు ఇచ్చాడు వాళ్ళకి మీ కాలేజీకి, అట్లాంటి అరెస్ట్ చేశారు. అంటే ఇవ్వకూడదమ్మా, మీరు మీకు స్కిల్ డెవలప్మెంట్ చేయాలని చెప్పి మీకు ల్యాప్టాప్లు ఇవ్వకూడదా? మీరు చూశారు అన్యాయంగా పెద్ద ఆయన్ని అన్ని రోజులు జైల్లో పెట్టిన పరిస్థితి కూడా మేము అందరూ చూసినటువంటి విషయం. కాబట్టి రాజకీయాలు రాజకీయాలు కానీ ఒక రాష్ట్ర అభివృద్ధికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తుకి కృషి చేస్తున్నటువంటి ఒక మంచి నాయకుడిని ఆ విధంగా జైల్లో పెట్టడం అనేది మంచి పద్ధతి కాదనే విషయాన్ని కూడా అందరూ తెలుసుకునే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ గవర్నమెంట్కి ఈరోజు ఇక్కడ అధికారం ఇచ్చారని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నా. మీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, మీరు ఎప్పుడు ఏ పార్టీ ఉండొచ్చు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా ఉండొచ్చు, మా అది మనకి సంబంధం లేదు. మీకు ఈరోజు ఉద్యోగాలు ఇస్తున్నది నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాను. అంటే ఎవరి పార్టీ, అందరూ ఒకే పార్టీ ఉండరు, రకరకాల పార్టీలు ఉంటాయి. కానీ మీకు ఉద్యోగం ఇచ్చింది మాత్రం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా పరిశ్రమలు ఇక్కడ తీసుకొని వచ్చి ఒకచోట తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేసే విధంగా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో ఎవరన్నా సరే ఏ పాలకుడైనా మీకోసం ఈ విధమైన ప్రయత్నం చేయలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీరు చదువుకున్నారు కాబట్టి తల్లి మీకు అందరికీ గుర్తుపెట్టుకున్నామా, ఈరోజు మీరు చిన్న ఉద్యోగంలో చేరినా పెద్ద ఉద్యోగంలో చేరినా అవకాశం ఈరోజు జాబ్ మేళా పెట్టాం కాబట్టి ఇంతమంది ఇక్కడికి వచ్చారు. జాబ్ మేళా లేకపోతే మీరు ఇక్కడికి వచ్చే పరిస్థితి కాదు. మీకు ఉద్యోగం కావాలంటే రాజకీయ నాయకుల చుట్టూ తిరగాల ఎత్తుకొని, సార్ నేను బీటెక్ చదివాను, నేను ఎంబీఏ చేశాను సార్, నాకు జాబ్ ఇప్పించండి అంటే మేము తిప్పించుకుంటూ ఉంటాం మేము, ఈరోజు రా రేపు రా అని. ఎందుకంటే యాక్చువల్ మేము వాళ్ళతో మాట్లాడడం, పాపం మీరు ఏమనుకుంటారు, ఎమ్మెల్యే దగ్గర చేసాంలే పని అయిపోతుంది అనుకుంటారు, కానీ అది జరగదు. ఈ విధంగా బహిరంగంగా అన్ని కంపెనీలు ఇక్కడ పెట్టి ఇక్కడ మీ టాలెంట్ ఉపయోగించి ఇంటర్వ్యూకి వెళ్తే ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. ఇది అసలైనటువంటి వాస్తవమైనటువంటి పరిస్థితి మీరు. అంతేగాని ఎమ్మెల్యే రికమెండేషన్తో ఇంకో రకమైన ఉద్యోగాలు చేరితే మీకు అది మంచిది కాదు భవిష్యత్తు. ఎందుకంటే మీ టాలెంట్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేస్తేనే మీరు నిజమైనటువంటి ఉద్యోగస్తులు, నిజమైనటువంటి ఎంపికదారులు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా అది స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మీరందరూ కూడా మంచి ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి తల్లిదండ్రులు ఇబ్బంది లేకుండా చూడమని చెప్పి నా రిక్వెస్ట్ తల్లి.
నీళ్ళ బాటిల్ తీసుకో, గొంతు ఎండిపోతుంది.
తల్లిదండ్రులు చిన్నప్పటి నుండి ఎన్నో అప్పులు చేసి ఎన్నో ఇబ్బందులు పడి ఉన్నటువంటి వ్యవసాయం ఉన్నటువంటి పొలాన్ని కూడా అమ్మి మనల్ని చదివించేటువంటి పరిస్థితి ఈరోజు.
నీళ్ళ బాటిల్. కెమెరా అడ్డం ఉం? కెమెరా అడ్డం
కాబట్టి అలాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా మీరు కూడా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఏదో ఒక జాబ్లో చేరి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి పరిస్థితి మీ మీద ఉందని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ముఖ్యంగా ఈరోజే పేపర్ చూసుంటారు తల్లి, అందరూ కూడా గందరగోళం చేశారు. చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఈ కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెరిగిపోతాయి, పెరిగిపోతాయి, పెరిగిపోతాయి అని. మీకు ఒకటి చెప్తున్నా తల్లి, చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచలే. అదే దాని తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ తొమ్మిది సార్లు పెంచింది విద్యుత్ ఛార్జీలు. మొన్న అంటున్నారు చంద్రబాబు నాయుడు పెంచేస్తాడు పెంచేస్తాడు. ఈరోజు పేపర్ చూసుంటారమ్మా, విద్యుత్ ఛార్జీలు ఇంకా పెంచే సమస్య లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నంత వరకు విద్యుత్ ఛార్జీలు పెరగవు. డైరెక్ట్గా ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ మీకు
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.